ప్రజలు మాకు దోచి పెట్టండి, లేకపోతే మాకు ఇంకేదేదో బంగాళాలు ఆకాశ భవనాలు కావాలి, లేకపోతే కోట్ల రూపాయలు కావాలని కోరుకోవట్లేదు. తాగడానికి మంచి నీరు ఇవ్వండి, మాకు సరైన రోడ్లు బాగు చేయించండి, మా పిల్లలకి చదువులు చెప్పించండి, మా ఆరోగ్యాలకు సరైనటువంటి వైద్య సదుపాయం కల్పించండి, లేకపోతే మా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు కల్పించండి. ఇవే అడుగుతున్నారు. ఇంతకంటే గొప్ప సమస్యలు లేవు. లేకపోతే మూతపడిపోయినా లేకపోతే మూతపడటానికి దగ్గరగా ఉన్న మా పరిశ్రమ, ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చెరుకు పరిశ్రమ, షుగర్ ఫ్యాక్టరీస్, వాటిని రివైవ్ చేయండి. అంటే ఎవరికి కూడా మనం విస్సన్నపేట భూములు కాజేద్దామా, లేకపోతే మన ఇళ్ళకొద్దాం, మనం ఆ ల్యాండ్ కబ్జా చేద్దామని ఊహలు తప్ప, లేకపోతే ఎలాంటి కరప్షన్ చేద్దామని ఆలోచన తప్ప ఒక్కరికన్నా ప్రజల మీద శ్రద్ధ లేదనేది ఈ వైసీపీ ప్రభుత్వంగా తెలుస్తుంది. సో ఇలా ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి సమయం దగ్గర పడింది. మీరందరూ కూడా ఒక మంచి కార్యకర్తలాగా, ఒక మంచి వ్యక్తుల్లాగా ప్రజలకు చేద్దాం అనేటువంటి చిన్న తపంతో ఉంటాం. ఎందుకంటే నేను నా దగ్గర ఏమీ లేనప్పుడు ఒక చిన్న బిడ్డకి నిలబడగలిగినప్పుడు మీరందరూ కూడా ఒకరికి ఇంకొకరు, one person to another person, ఒకరికి ఒకరు తోడుగా ఉండి మన రాష్ట్రం మనమే బాగు చేసుకుంటాం. దీనికి మన రాష్ట్రాన్ని మనమే బాగు చేసుకుందాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రజల బాగోగులు మనమే చూసుకుందాం. మన ప్రజలు, మన బిడ్డలు, వాళ్ళ భవిష్యత్తుని మనమే బాగు చేసుకుందాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. లాంగ్ బ్యాక్ జగన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన మాట అన్నారు ఇట్లాంటి మీటింగ్లో, రాబోయేది మన ప్రభుత్వమే, మన బిర్యానీ, మన పల్లెల్లో బిర్యానీ మనమే తిందాం. చాలా గొప్పగా మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బిర్యానీ పల్లెలో మార్చుకొని తినేసారు. ఆఖరి ముందు తింటున్నారు, ఇంకా అయిపోయింది వాళ్ళు బిర్యానీ పల్లె అయిపోయింది. జనసేన టీడీపీ అలాగే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ భూములు కబ్జా చేశారో, ఎక్కడెక్కడ ప్రజల్ని నాశనం చేశారో, ఎక్కడెక్కడ ప్రజల జీవితాలతో ఆడుకున్నారో ప్రతి ఒక్కరిని చెవులు పిండి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పోరాడి ప్రజలకి న్యాయం చేస్తాం, ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాం మేము జనసేన.